అసలు ఆ సాంగ్ కి మేము థియేటర్స్ లో సీట్స్ లో లేము, లిటరలీ డాన్సే అదిరిచేశారు. సాంగ్స్ కానీ మూవీ కానీ, ఒక మూవీని ఇలా కూడా తీయచ్చా, డైరెక్షన్ డిపార్ట్మెంట్ కి హ్యాట్స్ ఆఫ్.
ఆది పినిశెట్టి గారి క్యారెక్టర్ ఎలా ఉంది?
అసలు ఆయన అన్బిలీవబుల్ అండి. అసలు ఒక ఆది పినిశెట్టిని ఇలా కూడా చూపించచ్చా అని మాకు అర్థం కాలేదు. He's top notch.
So part one కి పార్ట్ టూ కి డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు?
పార్ట్ టూ చాలా ఇంటెన్స్ గా ఉంది. అసలు పార్ట్ టూ నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు. మీరు ఎవరైనా చూడండి, సినిమాకి ఖచ్చితంగా ఫుల్ టాప్ రివ్యూస్ రావాల్సిందే.
అయితే ఈ సినిమాలో బొట్టు పెట్టుకోవడం గురించి ఒకటి వర్ణించారంట, మరి మీరేమంటారు?
లేదు, ఆయన చాలా పాజిటివ్ గా చెప్పారు అండ్ చాలా ఇంటెన్స్ గా డైలాగ్స్ అండ్ చెప్పే విధానం కూడా it was very deep and intense. We loved it.
Cinema మొత్తం డైలాగులతో నింపేశారు కదా.
ఖచ్చితంగా బోయపాటి గారికి హండ్రెడ్ కాదు థౌసండ్ మార్క్స్ ఇవ్వాలి. ఆయన ఇచ్చిన ప్రతి డైలాగ్ కి జనాలు like literally whistles all over.
So ఒక బాడీ రివర్స్ చేసి దిష్టి తీస్తారు కదా, ఎలా అనిపించింది?
అసలు మాటలు లేవండి మాకు. అసలు సినిమా అసలు రెండు కళ్ళు సరిపోలేదని చెప్పాలి. అసలు బోయపాటి గారు కానీ విఎఫ్ఎక్స్ టీమ్ కి కానీ everyone, I will give credits to everyone. చాలా బాగా యాక్టింగ్ చేశారు. అండ్ బాలకృష్ణ గారు అసలు చాలా బాగా చేశారు. At this age he literally rocked it.
మధ్యలో శివుడి క్యారెక్టర్ ఒకటి కనబడుతుంది, శివుడు కనబడతాడు అని చెప్పారు, మరి అది ఎలా అనిపించింది మీకు?
యా, శివుడు క్యారెక్టర్ ని ఆయన చూపించినప్పుడు మా అందరికి లిటరలీ గూస్ బంప్స్. అది ఒక గూస్ బంప్స్ మూమెంట్ అని చెప్పాలి నిజంగా. Like we didn't expect that అసలు ఇంత బాగా చేస్తారు, ఇంత బాగుంటుంది మూవీ అని we didn't expect it. But it was last fight
What is about last fight? Fight climax.
Climax.
climax. అసలు క్లైమాక్స్ కి మించింది ఏముంది అక్కడ? అసలు సినిమాలో ప్రతి సీన్ క్లైమాక్స్ లానే ఉంది చెప్పాలంటే.
పంచభూతాన్ని శాసించే దేవుడు దిగి వచ్చి ఆ పంచభూతాన్ని అంటే Balayya గారు ఐదు రూపాయలు కనబడతారు, ఎలా ఉంది?
హా. బాగున్నాయండి, చెప్తున్నాను కదా, మేము అసలు సీట్స్ లో కూర్చోలేదు, మేము we're all over the place. It was so good. అసలు సినిమాకి we have to give all the credits to the team, actors, everyone, whole crew కి ఇది ఒక పెద్ద సక్సెస్ అని చెప్పాలి.
ఓకే, ఎంతవరకు కలెక్ట్ చేస్తుంది ఈ cinema collection?
I can't, there is no limit, it's endless. They can collect any amount of money.
అయితే ఈ టాక్ విన్న తర్వాత చిన్న సినిమాలు ఏమైనా ఆగిపోవాలి అని చెప్పేసి మీరు ఏమైనా హింట్ ఇస్తారా లేకుంటే వాళ్ళని?
లేదు, ఎవరి ఫ్యాన్ బేస్ ఎవరిది వాళ్ళకే ఉంటది. So everyone can go and and do it.
అయితే చాలా మంది చెప్తున్నారు కలెక్షన్లు దీనికి వచ్చేస్తాయిరా బాబు, చిన్న సినిమాలు కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేసుకోండి అని చెప్తున్నారు.
వస్తాయండి. దీనికి కలెక్షన్స్ కి గురించి మీరు ఇంకొక డౌట్ పడాల్సిన అవసరం లేదు. It's going to be amazing. ఖచ్చితంగా ఎవరికి డౌట్ ఉండదు. మిగతా సినిమాలు అంటారా, if they are the best, they are also get it.
మరి డిసెంబర్ ఐదుకు రిలీజ్ అవ్వాల్సిన సినిమా ఇప్పుడు పన్నెండో తారీఖు రిలీజ్ అయింది. మరి కలెక్షన్ల మీద ఏమైనా ప్రభావం పడుతుంది అంటారా జనాల్లో?
లేదు, మీరు ఈ సినిమాని ఇంకొక వారం పోస్ట్పోన్ చేసినా ఇంత ఇంకా ఇదే రెస్పాన్స్ ఉంటది, ఇంకా ఎక్కువ రెస్పాన్స్ ఉంటది. Movie is going to be amazing. ఒక్కసారి కాదు, బోయపాటి గారికి this is going to be a lifetime blockbuster.
అంటే మారింది డేట్ మాత్రమే, స్టోరీ.
Cinema.
కాదంటారా? చరిత్ర కాదంటారా?
ఎగ్జాక్ట్లీ అంతే కదా. అసలు బోయపాటి గారి సినిమాలో ఆలోచించాల్సింది ఏంటి అసలు, ఆయన నెక్స్ట్ లెవెల్ చేశారు.
The, and the movie was very good. The way they have tried to bring contemporary situations to religion is very good. The hype is real, guys. You should go and watch the movie. The songs are very good. The acting is very good. You should go and watch. Har Har Mahadev!
Super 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 bro. నేను ఒక Balayya అభిమానిగా చెప్తున్నా, బ్రహ్మాండంగా ఉంది సినిమా. అసలు అఖండాకు పదింతలు ఉంది సినిమా ఇది. అఖండాకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తోనే మనము అఖండ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తోనే మనం ఎంతైతే ఊగిపోయామో అంతకు పదింతలు ఉంది సినిమా ఇది. అసలు సెకండ్ హాఫ్ లో క్లైమాక్స్ లో అయితే అమ్మో శివతాండవమే. శివుడు వస్తాడు, ఉగ్రరూపం దాల్స్తాడు. Balayya లా కాదు, మనలో మనలోకి వస్తాడు ఉగ్రరూపం, మనలోకి వచ్చి తాండవం ఆడిస్తాడు అంతే. అసలు అమ్మో ఇంటర్వెల్ అనా తమన్ గారు చెప్పారు కదా బ్రో, మీరు ఇంటర్వెల్ క్లైమాక్స్ సీన్ లా ఉంటది, ఓన్లీ ఒక ఇంటర్వెల్ చాలు ఈ సినిమాకు అనేసి.
ఇంటర్వెల్ బ్లాక్ ఎలా అనిపించింది?
ఇంటర్వెల్ నేను చూశాను బ్రో, మొత్తం థియేటర్ మొత్తం ఊగిపోయింది. అసలు ఎవరు కూడా కుర్చీలో కూర్చోలే, ప్రతి ఒక్కరు Balayya ఫ్యాన్ కాకపోయినా ప్రతి ఒక్కరు ఊగిపోయారు. అది ఒక శివతాండవం.
జాజకాయ సాంగ్ ఎలా అనిపించింది?
జాజికాయ జాజికాయ మా Balayya బాబు మా గుండెకాయ అది అంతే. జాజికాయ సాంగ్ చెప్పాల్సిన అవసరం లేదు.
సో ఒక మనిషిని ఉల్టా చేసి ఇలా దిష్టి తీశారు కదా, అది ఎలా అనిపించింది?
దిష్ట అది వన్ వీక్ అయిపోయింది కదా మా సినిమా, అందుకు తీసి తీశారు. అది సినిమాకి తీసి తీశారు, అది అమ్మాయికి కాదు సినిమాకు.
సినిమా తీసి తీసారా?
Balayya బాబు అదే పనిగా మళ్ళీ షూట్ చేపించుకొని దిశ తీశారు అనమాట.
సో ఎంత కలెక్ట్ చేస్తారు?
Balayya బాబు గారి ఒక్కొక్క డైలాగులు ఎట్లున్నాయన్న?
డైలాగ్ Balayya బాబు డైలాగ్ గురించి చెప్తావా బ్రో? Balayya బాబు డైలాగ్ గురించి చెప్తావా? చూసాంగా అఖండ, ఆ వీరసింహారెడ్డి, డాకు మహారాజ్, తర్వాత భగవత్ కేసరి.
అంటే Balayya బాబు గారి అన్ని సినిమాలు కలిపితే Akhanda two అంటారా?
అన్ని సినిమాలు కాదు, ఒక్కొక్క సినిమా ఒక్కొక్క రేంజ్. ఈ సినిమా మరో రేంజ్.
సో పార్ట్ వన్ కి పార్ట్ టూ కి డిఫరెన్స్ అంటే ఏం చెప్తారు?
పార్ట్ వన్ పార్ట్ టూకు డిఫరెన్స్ అంటే ఈ సినిమాలో ఆ సినిమాలో Balayya బాబు కనిపించాడు, ఈ సినిమాలో శివుడు కనిపించాడు. తాండవమే. ఎవరైతే టైటిల్ పెట్టారో మన బోయపాటి గారు, తాండవం అంతే.
ఇది మధ్యలో శివుడి ఎంట్రీ కూడా ఉంటది అని చెప్తున్నారు కదా, అదొక సస్పెన్స్ కదా, అది ఎలా ఉంటది?
శివుడి అదే చెప్పారు కదా, శివుడు ఏంటంటే ఏంటి, తాండవమే. ఇంకా అసలు తాండవం Balayya రూపంలో కాదు, మనకు వస్తుంది. మనకు మనకు వచ్చి అసలు తాండవం. మనమైతే ఇంటర్వెల్ సీన్ పో, మీరు ఒక్కరు కూడా చైర్లో కూర్చుంటే అడగండి, ఇంటర్వెల్ సీన్లో ఒక్కరైనా
ఎంత కలెక్ట్ చేస్తారు బ్రో?
కలెక్షన్స్ ఎంత రావచ్చు?
బ్రో ఈజీగా ఐదు వందల కోట్లు కొడతా బ్రో.
ఓకే.
ఈజీగా.
ఎంత Rating ఇస్తారు?
Five out of five.
Okay, thank you.
Five out of five?
Five out of five. Balayya Balayya Thaandavam కోసం అంతే.
Okay.